Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today ఈరోజు home made hair growth oil అండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇప్పుడు జుట్లు బాగా ఊడిపోతున్నాయి కదండి, దానికోసం చెప్పి హెయిర్ ఆయిల్ రెడీ చేసుకుంటున్నాను. ముందుగా మెంతులు బాగా మిక్సీ పట్టుకొని పౌడర్గా చేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, మనం న్యాచురల్గా ఉన్నదండి కొబ్బరి నూనె, మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కదా, ఆ కొబ్బరి నూనె మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను. లేదంటే మీరు ఏదైనా ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ కరివేపాకుని, మెంతిపొడిని, ఈ కొబ్బరి నూనె కలిపి మనం వేడి చేయాలండి. ఒక ట్వంటీ మినిట్స్ వేడి చేస్తే ఈ కరివేపాకులోని మెంతిపొడిలోని ప్రోటీన్స్ అన్నీ ఆయిల్కి బాగా పడతాయండి. అందుకని బాగా మరక్కాయాలి. వీడియోలో షాంపూ చూపించాను కదండి, షాంపూతో బాగా తలగడుక్కున్నాక మనం నైట్ ఈ ఆయిల్ని బాగా తలకు పట్టించుకొని తెల్లవారి తలస్నానం చేయొచ్చండి. లేదంటే అలా కూడా ఉంచుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఆయిల్ కొంచెం కొంచెంగా తలకి పట్టేలాగా బాగా కుదుళ్ళకి మసాజ్ చేసుకోవాలండి. అలా అయితే హెయిర్ మంచి గ్రోత్ అనేది ఉంటుందండి. ఇప్పుడు అలాగే చాలామంది పిల్లలకి కానీ పెద్దలకి కానీ వయసుతో సంబంధం లేకుండా తెల్ల వెంట్రుకలు అనేవి వస్తున్నాయి కదండి. దానికి మనం శాశ్వతంగా పరిష్కారం ఏంటంటే అండి, ఇలా బాగా ఆయిల్ మరుగుతుంది కదా, ఈ మరిగే ఆయిల్లోనే మనం కొంచెం గోరింటాకు కూడా వేసుకోవాలండి. గుప్పుడు గోరింటాకు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే న్యాచురల్గా మన హెయిర్ అనేది కలర్ అనేది మారుతూ ఉంటుంది ఆయిల్ రాసుకుంటే. అలాగా ఆయిల్ ట్రై చేస్తూ ఉంటే హెయిర్కి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మేము స్కూల్ చదివే రోజుల్లో మా అమ్మగారు బాగా ఇలా తయారు చేసి మాకు చేసేవారండి. ఇప్పుడు అంత టైం లేక ఎవరూ చేసుకోలేకపోతున్నాము. ఇప్పుడు మళ్ళీ తయారు చేస్తున్నాను ఇంకొకసారి. ఆయిల్ రెడీ అండి, ఇది యూస్ చేసుకోవచ్చు, ఇంకా యూస్ చేసుకోవచ్చు. అలాగే హెయిర్ స్ప్రే కూడా చూపిస్తున్నాను మీకు. కరివేపాకు తీసుకొని మిక్సీ పట్టుకొని ఆ కరివేపాకు దాంట్లోనే వాటర్ వేసుకొని ఒక స్ప్రే బాటిల్ వేసుకొని హెయిర్కి అంతా స్ప్రే చేసుకోవాలండి. హెయిర్ మంచి గ్రోత్ ఉంటుంది. తల స్నానం చేసిన తర్వాత హెయిర్ స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఆయిల్ రాసుకోవాలండి. ఇంకెందుకు మరి లేట్ అండి. Hare Krishna, thank you for watching. Please subscribe.